Eluru జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. కల్లపర్రు టోల్ ప్లాజా దగ్గర లారీలను రుద్రా ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒక మహిళ మృతి చెందగా క్యాబిన్లో డ్రైవర్ ఇరుక్కుపోయారు. ఫైర్ సిబ్బంది క్యాబిన్ నుంచి డ్రైవర్ను బయటకు తీశారు. పార్వతీపురం నుంచి విజయవాడ వెళ్తుండగా ఈ ఘటన జరిగింది.
వీరఘట్టం నుండి బస్సు 5 గంటలకు బయలుదేరింది. మేము అమ్మవారిని పసుపు కుంకుమలు పట్టుకొని వచ్చామండి విజయవాడ. ఏలూరు వచ్చేసరికల్లా ఆగి ఉన్న లారీని గుద్ది ఇంకో లారీని గుద్ది ఆగిందండి బస్సు. నా ముందున్న ఆవిడ చనిపోయారు, మామగారు. నాతో కలిసి కొంతమందికి దెబ్బలు తగిలాయి, కుట్లు పడ్డాయండి. ఇప్పుడు మమ్మల్ని ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారండి.
మాది పార్వతీపురం మన్యం జిల్లా సార్.
ఆ!
పక్కన చిన్న చిన్న విలేజ్లు అండి.
హ్మ్.
మేము కూలి పనికి వెళ్తున్నాం సార్.
హ్మ్.
అంటే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం.
హ్మ్.
మేము అక్కడ సాయంత్రం 6 గంటలకు బస్సు ఎక్కామండి వీరఘట్టంలో. ఇక వచ్చేసరికి సుమారు 5:30 అయిందండి. మా అందరం పడుకున్నాం, తినేసి పడుకున్నాం. మరి ఏ క్షణం మరి ఎలాగైనా మాకు తెలియలేదు.
లారీని గుద్దింది.
ఈ బస్సు వెళ్ళి లారీ గుద్దేసింది. మేము అందరూ పడిపోయారు.
అది ఏ బస్సండది?
ట్రావెల్స్.
హ్మ్.
అయితే ఒక ఆవిడ చనిపోయింది.